హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలామంది సభ్యులు ఐఎస్డిటి విషయంలో ఆ, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏ ఐఎస్డిటి మాకు ఉపయోగపడుతుంది? ఇప్పుడు ప్రజెంట్ మనకి క్యూసీసీ కాయిన్ లాంచింగ్ ఉంది కదా, ఈ క్యూసీసీ కాయిన్ పర్చేజ్ చేయాలి అంటే ఏ ఐఎస్డిటి మాకు ఉపయోగపడుతుంది అనే అంశం మీద చాలామంది ఆ, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. సో దీనికి సంబంధించి సీనియర్స్కి ఆ, మనం రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. ఎండి గారి దగ్గర నుంచి ఒక క్లియర్ కట్ గైడ్ లైన్స్ అనేది ఇవ్వమని చెప్పి మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఎండి గారు క్లియర్గా ఒక ఇన్స్ట్రక్షన్ అయితే ఇవ్వటం జరిగింది. ఏ ఐఎస్డిటి ద్వారా మనము క్యూసీసీ కాయిన్ పర్చేజ్ చేయొచ్చు అనే అంశం మీద ఆయన స్పష్టంగా వీడియో రూపంలో ఒక మెసేజ్ అయితే ఆ, ఇవ్వటం జరిగింది. అండ్ దాంతోపాటు క్యూసీసీ ఎక్స్చేంజ్కి సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరందరూ కూడా జాగ్రత్తగా వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే ఇది చాలామందికి చేరాలి. ఐఎస్డిటి విషయంలో కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలామంది, ఇది చాలామందికి చేరాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. అండ్ కింద కింద హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. సో that ఎక్కువ మందికి అలగారిథం యూట్యూబ్ అల్గారిథము రెఫర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో దయచేసి ఈ ఒక్క సహాయం చేయండి, వీడియోని మొత్తం క్లియర్ కట్గా చూడండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.
Good morning daddies, good morning. ఈరోజు ట్రేడింగ్ అద్భుతంగా ఉంది. ట్రయల్ వెర్షన్ అయినప్పటికీ మనం అనుకున్నది అనుకున్నట్టు వచ్చింది. ఇదే మీరు పాల్గొంటే, మీరందరూ పాల్గొంటే అద్దరిపోద్ది. Thank you. పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి మన సత్తా ఏంటో ఈ ప్రపంచాన్ని చూపిద్దాం. ఈ అవకాశం ఇచ్చిన ఆ దేవుడికి, అలాగే మీ అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే, క్యూ లైఫ్లో మీకు పద్నాలుగు ఐఎస్డిటి కొంతమందికి ఉంది, అంటే కొనుక్కున్న వాళ్ళకి. కొంతమందికి ఏంటంటే క్యూ లైఫ్లోకి వెళ్ళే వాళ్ళు అందరూ ఐఎస్డిటి చేయలేదు కాబట్టి పద్నాలుగు వందల ఐఎస్డిటి ఉంది, పద్నాలుగు వందల రూపాయలది అంటే పద్నాలుగు ఐ పద్నాలుగు ఐఎస్డిటీలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు క్యూసీసీ ట్రేడింగ్లోకి అవి మీకు ఇవ్వను. నేను మొదటి నుండి చెప్తున్నాను, ఇంకా క్యూసీసీ గురించి మాట్లాడక ముందు నుంచి ఇవన్నీ డీకాయిన్ లిస్ట్ చేసినప్పుడు ఆ డీకాయిన్ కొనుక్కోవడానికి ఈ పనికి వస్తాయి. అలాగే డాడీ రోబోట్, డాడీ రోబోట్లో ఉన్న రెండు వేల ఐదు వందల రూపాయల విలువైన ఇరవై ఐదు ఐఎస్డిటి అక్కడ ఉంది. అది కూడా డీకాయిన్ లిస్ట్ అయినప్పుడు డీకాయిన్స్ కొనుక్కోవడానికే మీకు పనికొస్తాయి. అలాగే KIBHOలో పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి ఉంది, ఇది కూడా డీకాయిన్ లిస్ట్ చేసినప్పుడే పనికొస్తాయి. ఎందుకు? మాల్దీవులు ఎంపీపీలు కొనుక్కుని మాత్రమే ఇప్పుడు క్యూసీసీ కాయిన్ కొనుక్కోవడానికి ఉపయోగపడతాయి. మరి ఆ క్యూ లైఫ్లోనూ డాడీ రోబోట్లోనూ KIBHOలోను ఎందుకు ఉపయోగపడవంటే, ఉదాహరణకి క్యూ లైఫ్ తీసుకోండి. క్యూ లైఫ్లో మీరు పన్నెండు వందల రూపాయలు ఇచ్చారు, యాభై కాయిన్స్ ఇచ్చారు, అయిపోయింది. ఈ పన్నెండు వందల రూపాయల్లో రెఫ ఎంపీపీ రెఫరల్లో ఉన్న వారికి ఇన్కమ్ ఇచ్చాను. నెక్స్ట్ మన ఇరవై ఐదు లెవెల్స్ వారికి లెవెల్ ఇన్కమ్ ఇచ్చాను. నెక్స్ట్ సెల్ విన్నర్ సెల్లు, బండి విన్నర్ బండి ఇచ్చాను. ఇది కాకుండా ఆల్రెడీ విశాఖపట్నం మీటింగు, రేపు వైజాగ్లో జరగబోయే మీటింగు, దుబాయ్లో జరగబోయే మీటింగు, ఇదంతా ఎక్స్పెన్సివే. దీని అంతటికీ నేను ఖర్చు పెడుతూనే ఉన్నాను. మరి ఈ ఇది క్యాష్ మళ్ళీ మనం రీప్లేస్మెంట్ చేయడానికి నేను డీ కాయిన్ రిలీజ్ అప్పుడు మాత్రమే అవుతుంది అది చెప్పాను ఇంతకుముందే. నా పాత వాయిస్లు చూడండి. కాబట్టి ఇప్పుడు మాల్దీవుల ఎంపీపీలో కొనుక్కుని మాత్రమే రేపు ఉపయోగపడతాయి. అవి డీకాయిన్ లాంచింగ్ అప్పుడు ఉపయోగపడతాయి. ఈ విషయాన్ని తప్పకుండా గ్రహించండి. దాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పద్నాలుగు వందల రూపాయలది కానీ రెండు వేల ఐదు వందల రూపాయలది కానీ విత్డ్రా చేయొచ్చు. దాంట్లోకి వెళ్తాయి, మనం కొనుక్కోవచ్చు అనుకోవడం చేయకండి.
మీరు ఎంపీపీలో కొనుక్కుంటేనే చేయండి, లేదా డీకాయిన్ కొనుక్కోండి. అది డీకాయిన్ కోసం ఇచ్చింది క్యాష్, అది ఐఎస్డిటీకి ఇచ్చింది కాదు. అందువల్ల మీరు ఈ విషయాన్ని గ్రహించండి. మనకి పదిహేనో తారీఖు వరకే ఈ మాల్దీవుల ఎంపీపీలోను మీకు వస్తాయి. అలాగే ఇవాళ మూడు గంటల తర్వాత పదిహేను కాయిన్స్ మాత్రమే కొనుక్కోవడం అనేటువంటి, I mean పదిహేను ఇరవై ఐదు ఐఎస్డిటీ మాత్రమే కొనుక్కోవడం అనేది తీసేసి మీరు ఎంత కొనుక్కున్నా వచ్చేలా చేస్తున్నాను. ఇప్పుడు శిబిరాలు ఏర్పాటు చేసిన వాళ్ళకి మొన్న నిన్న పంపించాను, ఇవాళ కూడా పంపిస్తున్నారు. ఇకపై గెలిచిన వాళ్ళకి కూడా నాలుగు వేలు విన్ అయితే వాళ్ళకు కూడా పదిహేను వేసి వేల రూపాయలు ఫండ్ పంపిస్తున్నాను. ఒక్కొక్కరు మూడు శిబిరాలు ఏర్పాటు చేయండి. ఈ మూడు శిబిరాలు ఎలా తీసుకోవాలో ఏంటో నేను చెప్తాను. అది కరెక్ట్గా మీరు చేస్తే మళ్ళీ మీకు మళ్ళీ పదిహేను వేలు రూపాయల ఫండ్ మళ్ళీ పంపిస్తాను. Thank you. ఈ విషయం జాగ్రత్తగా వినండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఒకరికొకరు చెప్పుకోండి. ఇప్పుడు మన క్యూసీసీ ఎక్స్చేంజ్లోకి ఎవరు రావాలన్నా రెఫరల్ ఉంటేనే వస్తారు. మీరు ఎవరికైనా చెప్పి ఆ ఎక్స్చేంజ్లో నేను కొనుక్కుంటాను అని అంటే మీరు ఒకటే చెప్పండి, రిఫరల్ తీసుకుని లోపలికి వెళ్తే తప్ప మన ఎక్స్చేంజ్లో పాల్గొనలేరు. అలా వస్తే మైనింగ్ వస్తుంది, క్యూసీసీ కాయిన్ వస్తుంది మీకు. వాళ్ళు ఎవరికైనా ఇస్తే వాళ్ళకే వస్తుంది. అలాగా ఇరవై ఐదు లీటర్స్ ఇస్తున్నాం కాబట్టి మన ఆ రిఫరల్ ద్వారా మాత్రమే ఎక్స్చేంజ్లోకి వచ్చి కొనగలరు. కాబట్టి మీరు ఎక్కువ రిఫరల్స్ ఇచ్చుకోండి. మీకు ఇది ఒక మంచి అవకాశం, అందరికీ ఇచ్చుకోండి. ఎవరెవరు ఏ కంట్రీ అయినా పర్లేదు, ప్రపంచంలో ఏ దేశమైనా పర్లేదు, వాళ్ళకి పంపించుకోండి. అంతేగాని ఎక్స్చేంజ్ తాలూకా తీసుకుని లోపలికి వెళ్ళిపోయి కొనేసుకుందాం అమ్ముదాం అంటే రెఫరల్ మైనింగ్ రాదు. కాబట్టి జాగ్రత్త చేయండి. అలాగే ఇంకోటి చెప్పాను కదా, ఎవరైనా సరే క్యూసీసీ ఎక్స్చేంజ్లో నా అకౌంట్ ఇచ్చేస్తాను అని అంటే కొనవద్దు. కొని మోసపోతే మాకు ఎవ్వరికీ సంబంధం లేదు, కనీసం వినను కూడా విన్నది. ఎందుకని నేను ముందే చెప్తున్నాను, అవి డమ్మీ అకౌంట్స్ వేసి మీకు అమ్మేస్తారు. పోను ఓకే, ఈయన మీకు అమ్మేది ఒరిజినల్ అకౌంట్ అమ్ముతాడు, దాని కింద అంతా డమ్మీ వేస్తాడు. అప్పుడు ఆ డమ్మీ అకౌంట్లో ద్వారా వచ్చినటువంటి కాయిన్స్ అన్నీ పోతాయి. కాబట్టి ఎవ్వరూ అలా కొనకండి. ఇంకో విషయం చెప్తాను, ప్రపంచంలో ఇంతవరకు ఎక్స్చేంజ్లో అకౌంట్ అమ్ము అమ్ముతాను అనేవాళ్ళు ఇంతవరకు లేరు, కొంటాను అనేవాళ్ళు కూడా లేరు. ఫస్ట్ టైం మన ఎక్స్చేంజ్ మాత్రం. ఎందుకో తెలుసా, రెఫరల్లో కూడా మైనింగ్ ఇచ్చి లా రెఫరల్కి వచ్చిన వాళ్ళ తాలూకు లైఫ్కి విలువైన సంపద ఇచ్చిన ఒకే ఒక్క ఎక్స్చేంజ్ మందే. అందువల్లే అవుతుంది. ఇప్పుడు వేరే ఎక్స్చేంజ్లో వాళ్ళు వెళ్ళి రిజిస్టర్ అయ్యి కేవైసీ చేసి మీకు అమ్మితే ఎవరైనా కొంటారా? ఎవరు కొనరు. ఎందుకంటే అది నువ్వే చేసుకోవచ్చు కదా, డబ్బులు ఎందుకు ఇస్తావు? కానీ మంది ఇన్ని కాయిన్స్ రావాలంటే మరి నువ్వు పెద్ద కష్టపడాలి, నీకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉండాలి, అలాగుంటే కానీ రాదు. అందుకోసం మన క్యూసీసీ ఎక్స్చేంజ్లో అకౌంట్ కూడా, అంటే అది అకౌంట్ కూడా విలువైందే, అకౌంట్ కూడా వేలు లేదా లక్షల రూపాయలు, వందల రూపాయలు, వందల నుంచి వేల రూపాయల వరకు విలువ ఉన్నటువంటి అకౌంట్స్. ఇదొక గొప్ప పరిణామం మన తాలూకా ప్లాన్కి, మన తాలూకా ఎక్స్చేంజ్ విలువకి ఇదొక తర్కాణం. కాబట్టి అకౌంట్స్ ఏవి కొనక్కండి, డమ్మీ మెయిల్ ఐడీలతో చేయకండి, చేసి మొత్తాన్ని కోల్పోకండి. Thank you.